హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel SRIYAN HEALTHY LIFE. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. 3 ఇయర్స్ తర్వాత ఈ ఉగాది రోజున మళ్ళీ నా ఛానల్ని రీస్టార్ట్ చేస్తున్నాను. ఈ పండుగ రోజున నేను ఉగాది పచ్చడితో స్టార్ట్ చేయబోతున్నాను. మన లేటెస్ట్ వర్షన్స్ రాకముందు ఒరిజినల్గా ఎలా చేసుకునేవారో అలా అన్నమాట ఈ పచ్చడి. ఒక బౌల్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కొంచెమే వాటర్ యాడ్ చేసుకున్నాను నేను. ఇంకొక బౌల్లో 3 పెద్ద టేబుల్ స్పూన్స్ బెల్లం తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ కావాలనే ఉద్దేశంతో కొంచెం ఎక్కువే తీసుకున్నాను. దీనిలో కూడా కొంచెం వాటర్ యాడ్ చేసి పెట్టాను. నానిపోయిన తర్వాత చింతపండుని ముందు గుజ్జు తీసేసాను. తీసేసి ఫిల్టర్ చేసి ఒక సెపరేట్ బౌల్లో వేసుకున్నాను. చింతపండు పులుసు ఎంత థిక్గా వస్తే పచ్చడి కూడా అంతే టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకోకుండా థిక్గా వచ్చేలాగా ప్లాన్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం బెల్లం కూడా వాటర్ వేసి నానబెట్టుకున్నాం కదా, దాన్ని కూడా కరిగించేసి ఫిల్టర్ చేసి ఒక చిన్న బౌల్లో తీసుకున్నాను నేను. బెల్లంలో కూడా ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఇప్పుడు ఒక సెపరేట్ బౌల్ తీసుకొని ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్న చింతపండు పులుసు, బెల్లం నీళ్ళు, మామిడి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి మామిడి ముక్కలు, తర్వాత వేప పువ్వు అన్నీ కలిపి వేసుకొని జస్ట్ ఒకసారి అలా మిక్స్ చేసుకుంటే మన ఉగాది పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఉగాది పచ్చడి పర్ఫెక్ట్గా రావాలంటే మాత్రం చింతపండు పులుసు చిక్కగా ఉండాలి. దానిలో డైరెక్ట్ బెల్లం కలుపుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. కానీ బెల్లంలో ఎక్కువ డస్ట్ ఉంటుందని నేను ఇలా ఫిల్టర్ చేశాను అనమాట. ఇది జనరల్గా చేసుకునే పద్ధతి. దీనిలో కావాలంటే అరటిపండు, దానిమ్మ గింజలు ఇలాంటి ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో మన సింపుల్ ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. శాస్త్రోక్తంగా ఉగాది పచ్చడి ఎలా చేయాలో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, తప్పకుండా చెక్ చేయండి.